హలో, చాలా బిజీగా అయిపోయాను సడన్గా. ఈరోజు కొబ్బరి అన్నాన్ని ఎట్లా చేద్దాము అనేసి చేస్తున్నా. చాలా రోజులు అయిపోయింది నేను వీడియోస్ చేసి కూడా. సో నాకే అర్థం కావట్లేదు, సడన్గా బిజీ అయిపోవటం వల్ల ఏం చేయాలి, ఎలా చేయాలి అని. సో దీంట్లో ఇది కొబ్బరి అన్నం ప్రిపరేషన్. కొంచెం అల్లం వేసేసాను. దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇది తొందరగా అయిపోతుంది. ఒక 15 మినిట్స్లో మీరు అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి టమాటాలు కూడా వేసి వేపుతున్నా. టమాటాలు ఏముందిలేండి, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు బియ్యం వేస్తున్నాను. దీంట్లో మసాలా బాగా పట్టేంత వరకు, అంటే ఏముంది మసాలా ఏమి టూ మచ్గా ఏం లేదు దీంట్లో. కొంచెం సేపు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ఫ్లేవర్స్ అన్నీ దీంట్లో పట్టేటట్లు అంతే. కొంచెం సేపు సిమ్లో ఇలా ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లో మనం ఎంత రైస్ తీసుకున్నామో అంత కొబ్బరి పాలు వేస్తున్నాను. నేను 3 గ్లాసెస్ తీసుకున్నాను, సో మీకు 6 గ్లాసెస్ వేస్తాను. 2, 3, 4, 5, 6 చాలు. ఇంత క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి ఇలా తిప్పుకోవాలి, అన్నీ కలుస్తాయా లేదా అని. ఇక దీంట్లో నేను ఏవి వెయ్యలేదు, ఏవి వాటర్, ఓన్లీ కోకోనట్ మిల్క్ ఏదైతే ఉందో అదే వేసాను. కొంచెం మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకొని కారం సరిపోద్ది. ఇక్కడ మిర్చీలు ఉన్నాయి కదా, ఆ మిర్చీలు ఎంత అయితే అంత కారం సరిపోద్ది. దీంట్లో నేను కొంచెం పుదీనా వేసుకున్నాను. పుదీనా వేసుకొని ఇక దీన్ని ఇలా హై ఫ్లేమ్లో ఫస్ట్ అయితే అది ఉడకాలి కదా, అందుకోసం అనేసి నేను మూత పెట్టేశాను. ఇప్పుడు నేను ఇంకొక దాని మీద, మీకు ఎక్కడ కనిపిస్తుందో నాకైతే తెలియట్లే, దీని మీద ఇదైతే మీకు కనిపిస్తుంది, రెండు కనిపిస్తాయి. ఇందాక నేను కొబ్బరి పాలు తీసాను కదా, దాంట్లోంచి కొబ్బరి ఉంది. సో దాంతో మీకు ఎలా కొంచెం షుగర్ కొంచెం నెయ్యి వేసి మనం ఒకలాంటి స్వీట్ కొబ్బరి లవ్స్ లాగా చేసుకోవచ్చు. దీంట్లోకి నేను ఒక స్పూన్ గీ వేసాను. నేను వాడేది ఇది మస్కట్. కొలెస్ట్రాల్ ఇలా అనుకున్న వాళ్ళు కొంచెం వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. ఏముంది, కోకోనట్ ఫ్రై అవటమే కదా. కేరళ వాళ్ళు ప్రతి దాంట్లో కొబ్బరి తింటారు, మనం తక్కువ తింటాం.
ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇది ఇంకా ఉడుకుతుంది, అలా వదిలేద్దాం. ఇది ఇట్లా నెయ్యిలో, నెయ్యి మీ ఇష్టం, మీ దగ్గర ఒక డబ్బా నెయ్యి అయినా వేసుకోవచ్చు దాంట్లో. కానీ నెయ్యి అంత ఇష్టంగా హెల్త్ పరంగా వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువగా షుగరు, తక్కువగా నెయ్యి వేసుకొని చక్కగా మీరు ఫ్రై చేసుకోవచ్చు. చాలా బిజీ ఎట్లయిపోతున్నాము రోజు రోజుకి, అందరూ చాలా బిజీ అయిపోతున్నారు. ఆ బిజీతో ఏం చేయాలి, ఒక్క పని చేసేసరికి ఫుల్ డే అయిపోతుంది.
దీంట్లో ఇంకా క్యాషు, జీడిపప్పు మన ఇష్టం. ఇక మనం చక్కగా నేతిలో ఒక డబ్బా నెయ్యి వేసేసి చక్కగా పోసేసుకోవచ్చు. ఈ స్వీట్లో ఎంత నెయ్యి వేసినా అది పీల్చేస్తుంది. సరే, అది సిమ్లో ఉంచి దాన్ని అలా వేగనిద్దాం. ఇది కొంచెం ఫ్రై అవ్వగా అవ్వగా కొంచెం కలర్ మారుతూ వస్తుంది, చివరికి మంచి కలర్ వస్తుంది. ఎందుకంటే ప్యారలల్గా రెండు ఒకేసారి అయిపోతాయి అనేసి నేను పెట్టాను. చివర్లో కావాలన్నప్పుడు చివర్లో సెపరేట్గా వేయించి క్యాష్ అవి వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే దాన్ని అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది చూడండి, కొబ్బరి రైస్ చక్కగా ఇది కుక్ అవుతుంది.
కొబ్బరి పాలతో రైస్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది ఆ రైస్.
హెల్త్ కాన్షియస్గా ఈ మధ్య ఎవ్వరు షుగర్స్ ఇవి తినట్లే కదా. సో వాళ్ళకి కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం షుగర్ వేసుకొని చక్కగా స్వీట్లలో ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. కానీ టూ మచ్గా నెయ్యి తినటం కూడా తగ్గించేశారు కదా. సో అలా ఎవరైతే వద్దనుకుంటారో కొంచెం నెయ్యి వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోండి, కొంచెం షుగర్ వేసుకోండి. కొంతమందికి చాలా పర్టికులర్గా ఉంటారేమో, కొంతమందికి ఏం తిన్నా టేస్టీగా ఉంటుంది. నాకైతే నేను ఏం తిన్నా నాకు అది టేస్టీగానే ఉంటుంది. ఇక నేను టేస్ట్ బాగాలేదని చెప్పానంటే ఇంకా అది ఎవరు ముట్టుకోవద్దు, అది ఇంకా వర్స్ట్ కింద లెక్క. మ్యాక్సిమం 99.999% నాకు అన్నీ నచ్చుతాయి. ఇక too much oil, too much colour అలా ఉన్నప్పుడే ఇంకా తినటం అవాయిడ్ చేస్తా. అదర్వైజ్ మనం ఇంట్లో ఏది చేసుకున్నా సరే హెల్తీగా ఉంటుంది. బయట వాళ్ళు ఏంటి షాప్స్లో వాళ్ళకి బాగా అందంగా కనిపించాలి. ఇప్పుడు ఇది ఇట్లా ఉందనుకోండి, కలరింగ్ లేదు కదా దీనికి, ఈ కొబ్బరి లవ్స్ తక్కువ కలర్లో ఉంది. సో వాళ్ళేంటి చూసారా, రైస్ మంచిగా చక్కగా వస్తుంది. సో దీన్ని నేను ఇలా కుక్ చేసి సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు నా ఫోకస్ దీని మీదే పెడుతున్నాను. ఇది ఇప్పుడు మంచిగా పొడిగా వస్తుంది. వాళ్ళైతే కలర్ కోసం షాపుల్లో దాంట్లో ఆరెంజ్ కలర్ వేస్తారు, డాల్డా వేస్తారు, ఏదేదో వేసి చేస్తారు. కొంచెం మనం ఓపిక్గా హెల్తీగా కొంచెం టైం ఉన్నప్పుడు అలా నిల్చొని చేసుకోవచ్చు. మీకు కూడా మంచి స్వీట్ తిన్నామన్న ఫీలింగ్ అన్నా ఉంటుంది కొంచెం. చూడండి, ఇది ఎంత డ్రైగా కనిపిస్తుంది కదా, ఎందుకంటే దీంట్లో ఎక్కువ ఆయిల్ వేయలేదు. ఆయిల్ ఇన్ the sense నెయ్యి, జస్ట్ ఒక ఇంత ఇంత ఇంతనే నెయ్యి వేసాను నేను, ఈ స్పూన్ అంతా. చూడండి, అసలు నెయ్యే కనిపించట్లే. దీంట్లో ఒక హాఫ్ డబ్బా నెయ్యి వేస్తేనా అసలు అది ఇక ఎంత సాఫ్ట్ అయిపోద్దో, అయిపోయి ఇలా అతుక్కోకుండా చక్కగా విడివిడిగా వస్తుంది. కానీ అంత నెయ్యి వేసుకొని తిన్నారా మళ్ళీ మీరు జిమ్ అని అదని ఇదని నానా యాతన పడాల్సి వస్తుంది. సో కొంచెం నెయ్యి వేసుకోండి, కొంచెం షుగర్లు వేసుకోండి. ఇక టూ మచ్ బాగా నెయ్యి కావాలన్న వాళ్ళు వేసుకోండి. నెయ్యిలో వీటిని <laughs> ఉడికించేసి తినండి మంచిగా. చూసారా ఎంత కలర్ మారిపోతుంది, బ్రౌనిష్గా వస్తుంది, అంటే బాగా ఫ్రై అవుతుంది ఇప్పుడు అది. చూసారా ఎంత పొడి పొడిగా వస్తుందో. పర్లేదు, ఇది ముద్ద అవుతుంది, కొబ్బరి ఉండలు కట్టుకోవడానికి సరిపోద్ది. ఎందుకు చెయ్యి అడ్డు పెట్టి <laughs> చూస్తున్నాను తెలుసా మీకు, ఫోన్కి ఏమన్నా సెగ కొడుతుందా అని. ఇంకా కొంచెం హైట్ పెట్టాల్సింది, కానీ నేను తక్కువ హైట్లో అంటే లిమిటెడ్గా పెట్టాను, అంత వేడేం రావట్లేదు.
ఓకే, ఇదైతే చిన్నగా అవుతుంది. ఇది చూసారా, చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. ఒక్కసారి చూసారా, పొడి పొడిగా ఉంది. ఇక నేను దీన్ని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా అది ఆ వేడితోనే అది మంచిగా కుక్ అయిపోద్ది, పీల్ చేస్తుంది. దీంట్లో పచ్చిమిర్చి వేసిన కారం ఉంది కదా, అదే బాగా సరిపోయింది, ఇంకా అవసరం లేదు. సో అదనమాట ఈరోజు. ఇంకా నేను కూర చేయలేదు, చేయాలి, చిన్నగా చేస్తాను అది కూడా దీని తర్వాత.